తిరుమల మోకాల పర్వతం పైన మోకాలతో మెట్లెక్కుతూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది కావ్య. వివరాలకు వెళ్తే నిఖిల్ బిగ్ బాస్ విన్నర్ అయిన విషయం అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ని కావ్య అయితే పట్టించుకోలేదు. కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం నిఖిల్ అయితే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ మంచి గేమ్ ఆడుతూ మంచి గేమ్ స్పిరిట్తో బిగ్ బాస్ ట్రోఫీని అయితే అందుకున్నాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే నిఖిల్ అయితే కావ్యను ఒప్పించి తన్నే పెళ్లి చేసుకుంటా అంటూ తన లవ్ స్టోరీని చెప్పుకొచ్చాడు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చాక మాత్రం నిఖిల్ అయితే పలు షోలో కావ్యతో కలిసి కావ్యతో మాట్లాడుతూ కావ్యని ఒప్పించడం అయితే జరిగింది. ఇక ఒక ఫ్రెండ్ బర్త్డే పార్టీలో కూడా కావ్యని కలిసి కావ్యని ఒప్పించడం ద్వారా ఇక ఇద్దరు కలిసి తిరుమలకి వెళ్ళినట్టు ఇక కొన్ని పిక్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఇందులో భాగంగానే నిఖిల్ అయితే ట్రోఫీని గెలవడంతో కావ్య తిరుమల మోకాల పర్వతం పైన మోకాలతో తిరుమల ఎక్కుతున్నట్టు కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా నిఖిల్ కావ్య మళ్ళీ కలవడం ఆ పిక్స్ని చూసిన నెటిజన్స్ అయితే చాలా సంతోషిస్తూ సందడి చేస్తున్నారు. వీళ్ళు ఎప్పటికీ ఇలాగే సంతోషంగా కలకాలం ఉండాలి, ఎవరి దిష్టి వీళ్ళకి తగలకూడదు అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఏదేమైనా నిఖిల్ కావ్య కలవడం అయితే సంతోషకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. మరి ఈ విషయంపై మీరేమనుకున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరింత లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.